Hey guys, welcome back to my channel all in one thanvi vlogs.
ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈరోజు మన వీడియో ఏంటో ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు కదా.
తొలి ఏకాదశి రోజు మా ఇంట్లో స్పెషల్స్ ఏంటో చూసేద్దాం వచ్చేయండి. తెలుగువారి మొదటి పండుగ తొలి ఏకాదశి కదా, అంటే పండుగలన్నీ ఈ పండుగతోనే స్టార్ట్ అన్నమాట. ఈ పండుగ తర్వాత ఇంకా పండుగలన్నీ వస్తూ ఉంటాయి. మేమైతే ఇప్పుడు కాదు కానీ మా ఊర్లో ఉన్నప్పుడైతే ఖచ్చితంగా ఈ పండగకి అయితే అప్పాలు చేస్తుండే మా మమ్మీ అయితే. ఈ పండగకి ఖచ్చితంగా ఇంట్లో కళాయి పెట్టాలి అంటారు, అందుకే ఇంకా మేమైతే పూరీలు చేసాము. ఇక్కడైతే నేను మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. నాకైతే ఒకప్పుడు మటన్ కర్రీ అసలు వండడమే రాకపోతుండే, ఈ మధ్య నేర్చుకున్నాను. Cooking చేయడం పెద్ద బ్రహ్మ విద్యేం కాదు, Cooking అనే కాదు ఏ పనైనా కూడా దూరం నుంచి చూస్తే చాలా కష్టంగా అనిపిస్తుంది, కానీ అది చేస్తూ ఉంటే అలవాటు అవుతూ ఉంటే చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసేస్తాం. ఒకప్పుడు మటన్ కర్రీ వండడం రాకపోతుండే, కానీ ఇప్పుడు నేను చేసే మటన్ కర్రీ మాత్రం మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ అన్నమాట. అట్లుంటది మరి మనతోని రాదు అన్నట్టు ఏది ఉండకూడదు, అన్నీ నేర్చుకుంటూనే ఉండాలి. చేసినా కూడా అందరూ తృప్తిగా తింటే అది మనకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఈ మటన్ కర్రీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రాసెస్ అయితే చెప్తాను వినండి. ఫస్ట్ అయితే ఆయిల్లో 5-6 జీడిపప్పులు వేసుకున్న తర్వాత హోల్ గరం మసాలా వేసుకొని అవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఏముంది, అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటో వేసుకొని కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయితే పచ్చివాసన ఉండదన్నమాట. అవి ఫ్రై అయ్యేలోపు నేనైతే ఇక్కడ Poori కోసం అయితే పిండి కలిపి పెట్టాను. ఇప్పుడైతే ఇంకా అవి ఫ్రై అయిపోయాయి. వాటిని అయితే మిక్సీ జార్లోకి తీసుకొని కాసేపు చల్లారుతుంది కదా అని చెప్పి పక్కన పెట్టేశాను. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది చల్లారేలోపు మనం మిగతా ప్రాసెస్ చేసేద్దాం పదండి. ఇప్పుడు అదే గిన్నెలో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అవ్వగానే పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయితే చాలు, ఎక్కువగా ఫ్రై చేస్తే అది మాడిపోతుంది. అడుగంటక ముందే మటన్ అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పూర్తిగా ఫ్రై అవ్వకముందే మటన్ వేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ వస్తుంది ఏంటో అని చెప్పి మీకైతే డౌట్ రావచ్చు. ఆ డౌట్ ఏం పెట్టుకోకండి, అసలు స్మెల్ రాదు ఏమి రాదు. ఈ మటన్తో పాటు అది కూడా మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. ఒక 10 to 15 minutes పాటు అయితే మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. చెప్పడం మర్చిపోయాను, నేను ఈరోజు కొత్త గిన్నెలో వండుతున్నాను. చూసారా, అది అబ్జర్వ్ చేశారా? మా మమ్మీ తీసుకుంది, ఇది తొలి ఏకాదశి రోజే తీసుకుంది కొత్త గిన్నెలు ఇవి. ఇంకా ఇక్కడ పాలు కాగబెట్టుకోవడానికి ఒక గిన్నె, ఫ్రైలు ఏమైనా చేసుకోవడానికి ఒక కళాయి కూడా తీసుకుంది. దాంతోపాటు 6 స్టీల్ కప్స్ కూడా తీసుకుంది. ఇది ఇవన్నీ కలిపి 1100 అయితే పడిందన్నమాట.
ఇంతకీ వర్తేనా? మీకు వర్తే అనిపిస్తే కామెంట్ చేయండి. సరే సరే, ఇవన్నీ చూసేలోపు మన మటన్ ఏమవుతుందో ఏంటో చూద్దాం పదండి. ఒకసారి మూత తీసి చూస్తే చూడండి కుతకుతలాడుతుంది మన మటన్ అయితే. వాటర్ అంతా రిలీజ్ అయింది కదా. ఈ టైంలో మనం ఇందాక చేసి పక్కన పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, కాజు పేస్ట్, అదైతే యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే ఎందుకు యాడ్ చేయాలి అని అంటే ఆ పేస్ట్లో ఉన్న మసాలాలు అన్నీ మొత్తం ఆ పీసెస్కి పడుతుందన్నమాట బాగా. ఇప్పుడు మటన్లో ఉన్న వాటర్ మళ్ళీ అబ్జర్వ్ చేసుకుంటుంది కదా మటన్ని, అప్పుడు ఇంకా ఈ పేస్ట్ని కూడా అబ్జర్వ్ చేసుకొని టేస్ట్ ఇంక్రీజ్ అవుతుందన్నమాట. ఇంకా మంచిగా కలిపేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడంత కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 3 స్పూన్స్ వరకు అయితే యాడ్ చేశాను. మాది కారం ఘాటుగానే ఉంటుంది, మరి మీరైతే చూసి వేసుకోండి. ఎందుకంటే మనం ఆ పేస్ట్లో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కాబట్టి కారం ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, అందుకే కొంచెం చూసి యాడ్ చేసుకోండి. కారంతో పాటు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 స్పూన్స్ వరకు అయితే సాల్ట్ యాడ్ చేశాను. ఆ పేస్ట్లో కూడా వేసాం కదా, మళ్ళీ ఎక్కువైపోతుంది, ఇది కూడా చూసి వేసుకోండి. ఇప్పుడు ఈ గ్రేవీ మొత్తం పీసెస్కి పట్టాలన్నమాట. కాసేపు మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాం. ఒక 10 to 15 minutes అయితే సరిపోతుంది. అంటే మటన్కి ఎక్కువ టైమే పడుతుంది. చాలామంది కుక్కర్లో వేస్తూ ఉంటారు. కుక్కర్లో వేస్తే టేస్ట్ అస్సలు అంటే అస్సలు బాగోదు. ఇలా ఒక వెడల్పాటి గిన్నెలో వండితేనే చాలా బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, ఆయిల్ అయితే పైకి తేలింది. ఈ స్టేజ్లో మనం మనకు కావాల్సినంత, మనకి ఎంత గ్రేవీ కావాలనుకుంటా అంత అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి.
నేను
చూసారా, ఇక్కడ మిక్సీ జార్లో వాటర్ వేసి అదే పేస్ట్ పట్టాం కదా ఇందాక మనం, ఆ మిక్సీ జార్లో కొంచెం పేస్ట్ మిగిలింది, అందుకే దాంట్లో వాటర్ వేసి మిక్స్ చేసి మరీ వేస్తున్నాను. అలా వేస్తేనే ఒక సాటిస్ఫాక్షన్ కదా, అలా ఎలా వదిలేస్తాను చెప్పండి, ఏది మనకి ఫ్రీగా రాదు కదా. నాలాగే ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి అబ్బా. నిజంగా అసలు అందులో వాటర్ వేసి మిక్స్ చేసి వేస్తేనే అదొక సాటిస్ఫాక్షన్ నాకైతే. నేనైతే నిజంగా ఫ్రాంక్గా చెప్తున్నాను. ఇంకా అయిపోయింది ఫైనల్ స్టేజ్లో ఇంకా ఉడికించుకోవాలి కాసేపు. ఇంకా మూత పెట్టి దానిపైన ఏదైనా బరువుది పెడితే ఫాస్ట్గా ఉడుకుతుంది అన్నమాట. ఇంకా పక్కన చూసారా, నేనైతే రోల్ని తీసుకొచ్చి పెట్టేశాను. ఇంకా అదైతే ఉడుకుతుంది. పక్కన ఒక సైడ్ అయితే నేను పూరీలు చేశాను కూడా, చేసేది చూపించలేదు మీకు, ఎందుకంటే ఒక హ్యాండ్తో కెమెరా పట్టుకొని ఒక హ్యాండ్తో ఎలా చేస్తాం చెప్పండి, అందుకే ఇంకా చేసేదైతే చూపించలేదు. ఇక్కడైతే ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత Poori వేయాల్సింది. నేను చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ హడావుడిలో ఆయిల్ హీట్ ఎక్క ముందుకే ఒక Poori అయితే వేసాను. ఒక Poori అయితే వేస్ట్ అయిపోయింది. వేస్ట్ ఎందుకు అవుతుంది అని అనుకుంటున్నారా? అది ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసింది కాబట్టి అది ఎవరు తింటారు చెప్పండి, అందుకే తీసుకెళ్ళి కాకీకి అయితే వేసాను. పాపం కాకి అయితే తినేసింది. అప్పుడప్పుడు కర్రీలు చేయడమే తప్ప పూరీలు చపాతీలు చేయడం మనకు అసలు రానే రాదు. అసలు నేను చేయనే చేయను, మా మమ్మీ చేస్తుంది ఎప్పుడు చేసినా కూడా. మొన్న ఒకరోజు చపాతీ చేశాను, చూసారు కదా ఎలా వచ్చిందో. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నానని కూడా చెప్పాను ఒక షార్ట్లో, చూసారా? అది చూసారో లేదో కానీ నాకైతే పూరీలు చేయడం కూడా అంతగా రాదు. నా ఓన్గా అసలు మా మమ్మీ లేకుండా, మా మమ్మీ హెల్ప్ కొంచెం అంటే కొంచెం కూడా లేకుండా మా పాపని తీసుకొని మా మమ్మీ అయితే బయటికి వెళ్ళిపోయింది. మా మమ్మీ హెల్ప్ లేకుండా నేనైతే పూరీలు అయితే చేశాను సక్సెస్ఫుల్గా. చూడండి మన Poori అయితే పొంగింది. అబ్బా హ్యాపీనెస్ అయితే వేరే లెవెల్. మనం చేసిన Poori మరి ఏమనుకుంటున్నారు, అట్లుంటది. పూరీలు చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. మనం చేసిన Poori అయినా చపాతీ అయినా పొంగితే భలే హ్యాపీగా అనిపిస్తుంది అబ్బా.
మీకు అనిపిస్తుందో లేదో కానీ నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చిన్న చిన్న వాటికి ఏంటో భలే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను నేనైతే, చాలా ఎగ్జైట్ అవుతూ ఉంటాను. ఎవరో పోడాల్సిన అవసరం లేదు, మనల్ని మనమే పొగుడుకోవచ్చు, మన గాలి మనమే తీసుకోవచ్చు కూడా అప్పుడప్పుడు. సరే సరే, మన కర్రీ ఎక్కడికైందో చూద్దాం రండి. మరి హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి మన కర్రీ అయితే ఉడికిపోయింది. ఈ స్టేజ్లో నేనైతే కొత్తిమీర, ధనియా పౌడర్ అయితే వేస్తున్నాను. నాకైతే ఉడికినట్టు అనిపించింది, మరి ఉడికిందా లేదా అనేది ఎలా తెలిసేది అని అనుకొని నేనైతే ఇలా చేస్తాను. ఎప్పుడైనా చికెన్ అయినా మటన్ అయినా ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకుంటాను. ఆ వాటర్లో ఒక పీస్ వేసి ఇలా నొక్కితే అది చాలా సాఫ్ట్గా అయితే అప్పుడు ఉడికినట్టు, అంతే కదా, సింపుల్. చూసారు కదా, పీస్ అయితే చాలా సాఫ్ట్గా కుక్ అయింది. ఇంకా మటన్ అయితే రెడీ అయిపోయింది, దాన్ని అయితే పక్కన పెట్టేశాను. బగారా రైస్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను నేను, కానీ ఆ రోజు మా ఇంట్లో పుదీనా లేదు. సరేలే ఇంకా అని చెప్పి అయితే చేయలేదు. వైట్ రైస్, Poori ఇంకా మటన్ కర్రీతో అయితే తినేసాము. ఇక్కడ తొలి ఏకాదశి రోజు పెద్దలకు పెట్టకుండా తినకూడదు అని అంటారు. అందుకే ఇక్కడ ఫొటోస్ దగ్గర మా తాతకి మా తాతమ్మకి అయితే ఇక్కడ పెట్టేశాము. పెట్టేసిన తర్వాత ఇంకా మేము కూడా తినేసాము. మన tasty tasty mutton with puri, అబ్బా కాంబినేషన్ మాత్రం సూపర్ కదా. దాంతోపాటు కూల్ డ్రింక్ కూడా తెప్పించేసుకున్నాం మేము. Thums Up, always Thums Up my favourite. ఇంక ఇవే అన్నమాట తొలి ఏకాదశి రోజు మా స్పెషల్స్ అయితే. మా వారు ఉంటుంటే ఇంకా చాలా బాగుండేది, కానీ ఏం పర్లేదు, ఇంకా 1 వీక్ తర్వాత వస్తారు కదా, అది ఇంకా మాకు పెద్ద పండుగ అన్నమాట. అప్పుడు ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. వీడియో అయితే ఇంతే అన్నమాట. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే మరి, బాయ్ బాయ్.